ఇప్పటి వరకు వెజిటేరియన్‌లో చాలా రకాల కూరలు తినుంటారు గానీ, ఎప్పుడైనా ఇలా చిలకడ దుంపలతో ఒక్కసారి పులుసు పెట్టుకు తిని చూడండి. టేస్ట్‌నైతే జీవితంలో మర్చిపోలేరు. దీనికి పెద్ద ఇంగ్రీడియెంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఎవ్వరైనా సరే ఈజీగా చేయొచ్చు. ముందుగా దీనికోసం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా మరిగాక ఇప్పుడు సన్నగా చీరిన 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటితో పాటు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇప్పుడు గరిటెతో వీటన్నిటిని కాసేపు అయితే వేగనివ్వాలి. ఇదంతా మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గాలంటే ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గరిటెతో ఒకసారి కలిపామంటే ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గుతాయి. ఈలోపు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి చేత్తో ఈ ముక్కలకి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకుని పక్కకు ఉంచుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గుతాయి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలు ఉంటాయి కదా, వీటన్నిటిని ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అయితే వేసేసుకోవాలి. మనం చిలకడ దుంపలు పచ్చిగా ఉన్నవి వేసి తర్వాత ఇందులో ఉప్పు అలాగే పసుపు ఇంకా కారం వేసి కలుపుకోవచ్చు. కాకపోతే ముందుగా ఇలా కలిపి వేయడం వల్ల ముక్కలన్నిటికి ఈ ఇంగ్రీడియంట్స్ బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఇందులో వేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా చిలకడ దుంపలు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని ఇలా మొత్తం కూరలో అయితే వేసేసుకోవాలి. మనం వాటర్ వచ్చేసి క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట. బాగా ఎక్కువ వేయకూడదు, అలాగే బాగా తక్కువ వేయకూడదు. మనం ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వేసుకుని తర్వాత దీన్ని ఒకసారి కలిపి ఇప్పుడు దీనిపై మూతతో క్లోజ్ చేసి తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసం ఉంటుంది కదా, చింతపండు రసాన్ని అయితే పిండుకోవాలి. చింతపండు వచ్చేసి మనము ఒక అరగంట ముందైతే నానబెట్టుకోవాలి. అప్పుడు ఇలాగ వాటర్ వేసేసి ఒకసారి గరిటెతో బాగా కలిపి తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట కూరలోకి. ఇప్పుడు ఈ కరివేపాకు రెబ్బలు మొత్తం కూరలో కలిసేలాగా గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీనిపై మూతతో క్లోజ్ చేసి కాసేపు కూరనైతే బాగా మగ్గనివ్వాలి. కాసేపు మగ్గిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి ఫైనల్గా దీనిపైన కొద్దిగా కొత్తిమీర జల్లామంటే అదిరిపోతుంది అనమాట టేస్ట్. ఇప్పుడు గరిటెతో ఒకసారి ఈ కొత్తిమీర కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఈ కూరను మొత్తం సెపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి మన అదిరిపోయే చిలకడదుంప పులుసు అయితే రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నంలో కలుపుకుతున్నామంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.